అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. రైతుల కోసం కొత్త పథకం, వ్యవసాయ రంగంలో కీలక మార్పు. రాష్ట్రంలో రైతులకు భారీ ఊరట కలిగించేలా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో కొత్త సౌకర్యాలను ప్రకటించింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని పలు జిల్లాల రైతులకు నేరుగా లాభం చేకూరనుండగా, వ్యవసాయ రంగంలో కొత్త ఆశలు నెలకొన్నాయి. ముఖ్యంగా వర్షాధారిత వ్యవసాయం చేసే రైతులు, చిన్న మరియు మధ్య తరహా రైతులు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి ఈ చర్యలు ఎంతో సహాయపడతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. వ్యవసాయం ప్రధాన జీవనాధారం. లక్షలాది కుటుంబాలు నేరుగా లేదా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో వర్షాభావం, పెరుగుతున్న సాగు ఖర్చులు, పంట నష్టాలు, మార్కెట్ సమస్యలు మరియు ధరల అస్థిరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేశాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో రైతుల సమస్యలకు శాశ్వత పరిష్కారాలు చూపించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కొత్త సౌకర్యాలను ప్రకటించింది. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడం మరియు ఆధునిక సాంకేతికతను వ్యవసాయంలో విస్తృతంగా పర్యవేక్షించడం ఈ నిర్ణయాల ప్రధాన లక్ష్యంగా ఉంది. ఎంపికైన జిల్లాల్లో అమలు. ప్రభుత్వ ప్రకటన ప్రకారం ఈ కొత్త సౌకర్యాలను తొలి దశలో కొన్ని ఎంపికైన జిల్లాల్లో అమలు చేయనున్నారు. ఉత్తర కర్ణాటక ప్రాంతంలోని కొన్ని జిల్లాలు, మధ్య కర్ణాటకలోని కరువు ప్రభావిత ప్రాంతాలు, అలాగే హైదరాబాద్ ప్రాంతాల్లోని పలు జిల్లాలు ఈ పథకం పరిధిలోకి రానున్నాయి. వర్షాధారిత సాగు ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చింది. తొలి దశ ఫలితాలను పరిశీలించిన తరువాత ఈ సౌకర్యాలను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే యోచన కూడా ఉందని తెలిపింది. కొత్త పథకం ద్వారా రైతులకు అనేక రకాల మద్దతు అందనుంది. సాగు పరికరాల కొనుగోలుకు ఆర్థిక సహాయం, ఆధునిక నీటిపారుదల పద్ధతులకు అదనపు ప్రోత్సాహం, నాణ్యమైన విత్తనాలు మరియు ఎరువులు సరఫరా, మట్టి పరీక్షల ద్వారా సరైన వ్యవసాయ సలహాలు, అలాగే పంటల బీమా వ్యవస్థలో మెరుగుదలలు ఈ చర్యలో భాగంగా ఉన్నాయి. అంతేకాకుండా ఆధునిక సాగు పద్ధతులు మరియు సాంకేతికత పరిజ్ఞానంపై రైతులకు శిక్షణ కార్యక్రమాలను కూడా ప్రారంభించనున్నారు. నీటి కొరత వ్యవసాయానికి ప్రధాన సమస్యగా మారిన నేపథ్యంలో ప్రభుత్వం నీటిపారుదల సదుపాయాల విస్తరణపై ప్రత్యేక దృష్టి పెట్టింది. చెరువులు అభివృద్ధి, పాత కాలువల మరమ్మతులు, చిన్న నీటిపారుదల ప్రాజెక్టుల అమలు మరియు వర్షపు నీటి నిల్వ వ్యవస్థను బలోపేతం చేయనున్నారు. దీనివల్ల కరువు ప్రాంతాల్లో నీటి లభ్యత పెరిగి పంట దిగుబడులు స్థిరంగా ఉండే అవకాశం ఉంది.
మార్కెట్ అనుసంధానం మరియు ధర భద్రత. రైతులు తమ పంటలకు సరైన ధర పొందాలంటే మార్కెట్ అనుసంధానం చాలా కీలకం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వ్యవసాయ మార్కెట్ వ్యవస్థను బలోపేతం చేయటం, రైతు ఉత్పత్తిదారుల సంఘాలను ప్రోత్సహించడం మరియు నేరుగా కొనుగోలుదారులతో రైతులు అనుసంధానమయ్యే అవకాశాలను కల్పిస్తుంది. డిజిటల్ వేదికల ద్వారా పంటలను విక్రయించే అవకాశం ఇవ్వటం వల్ల మధ్యవర్తులపై ఆధారపడాల్సిన అవసరం తగ్గనుంది. చిన్న మరియు మధ్య తరహా రైతులకు ప్రాధాన్యం. ఈ పథకంలో చిన్న మరియు మధ్య తరహా రైతులకు ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వబడింది. తక్కువ భూమి కలిగిన రైతులకు ఎక్కువ సహాయం, తక్కువ వడ్డీ రేట్లతో రుణ సదుపాయాలు మరియు అవసరమైన సాంకేతికత మార్గదర్శకత్వం అందించనున్నారు. మహిళా రైతులు మరియు యువ రైతులకు కూడా వ్యవసాయంలో కొత్త అవకాశాలు కల్పించేలా ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించారు. దరఖాస్తు విధానం మరియు అమలు. ఈ సౌకర్యాలను పొందాలనుకునే రైతులు వ్యవసాయ శాఖ ద్వారా లేదా ప్రభుత్వ అధికారిక పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియను సులభతరం చేయడంతో పాటు గ్రామ స్థాయిలోనే రైతులకు అవసరమైన సమాచారం మరియు సహాయం అందేలా చర్యలు తీసుకోనున్నారు. అర్హులైన రైతులకు లభించే ప్రయోజనాలను నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేసే విధానాన్ని అమలు చేయనున్నారు. ప్రభుత్వం హెచ్చరిక. పథకాల పేరుతో మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం రైతులను హెచ్చరించింది. మధ్యవర్తుల మాటలను నమ్మకుండా ప్రభుత్వ అధికారిక ప్రకటనలు మరియు వ్యవసాయ శాఖ ఇచ్చే సమాచారం ఆధారంగా మాత్రమే ముందుకు వెళ్లాలని సూచిస్తుంది. వ్యవసాయ రంగ భవిష్యత్తు దిశ. ఈ కొత్త సౌకర్యాల ద్వారా వ్యవసాయ రంగంలో గణనీయమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది. సాంకేతికత, నీటిపారుదల, మార్కెట్ వ్యవస్థ మరియు ఆర్థిక మద్దతు సమన్వయంతో రైతుల జీవన ప్రమాణం మెరుగుపడటం ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. ఈ చర్యలు సమర్థవంతంగా అమలైతే వ్యవసాయ రంగంలో స్థిరత్వం మరియు అభివృద్ధి సాధ్యమవుతుంది. రైతుల కోసం ప్రకటించిన ఈ కొత్త సౌకర్యాలు తాత్కాలిక సహాయంగా కాకుండా వ్యవసాయ రంగం దీర్ఘకాలిక అభివృద్ధికి మార్గదర్శకంగా నిలవనున్నాయి. రైతుల శ్రమకు తగిన విలువ, ఆర్థిక భద్రత మరియు సాంకేతికత మద్దతు లభించడం ద్వారా వ్యవసాయం మరింత బలంగా ఎదుగుతుందని ఆశిస్తున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.